రీసెంట్గా అన్నదాత సుఖీభవ చేసినాం. దానికి మద్దతుగా సంఘీభావంగా నియోజకవర్గంలో పద్నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు రైతన్నలతోనే ఒక ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి ఆలోచనకి పార్టీ సమన్వయ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంది. అందరికి కూడా చెప్తున్నాం, రైతాంగం తరలి రావాలని చెప్పేసి కోరుతున్నాం. ట్రాక్టర్ల ర్యాలీని జయప్రదం చేయమని చెప్పేసి కోరుతున్నాం. పద్నాలుగు ఉదయం పది గంటలకు పీవీఆర్ దగ్గరికి వచ్చి అక్కడ నుంచి ర్యాలీగా అంబేద్కర్ సర్కిల్ దగ్గర వరకు వచ్చి అంబేద్కర్ సర్కిల్లో మీటింగ్ చూసుకొని మళ్ళీ ఎన్టీఆర్ సర్కిల్ వరకు దాన్ని కొనసాగించి ముగించే విధంగా దీన్ని రూపకల్పన చేసినాం. కాబట్టి ఈ ర్యాలీని కూడా జయప్రదం చేద్దాం. తద్వారా జగన్మోహన్ రెడ్డికి ఒక బలమైనటువంటి సందేశాన్ని దృశ్య రూపాన పంపిద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతులకు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులకి రైతాంగానికి మద్దతుగా కదిరిలో ఒక ట్రాక్టర్ ర్యాలీ చేస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. అంత స్థాయిలోనే మళ్ళీ ర్యాలీ జరగాలని చెప్పేసి నాయకులు కూడా మాట్లాడుకోవడం జరిగింది. అందుకు అందరూ మద్దతు తెలుపుతున్నారు, సమ్మతించినారు, దాన్ని ముందుకు తీసుకుపోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ప్రజలకు మంచి చేయాలనే తపన మా అందరిలో కూడా ఉంది. పార్టీ మొత్తం నాయకులు కూడా ఆలోచన ఉంది. ఇది వచ్చే రోజుల్లో పెద్ద ఎత్తున ఇంకా అమలు అయ్యేటువంటి పరిస్థితిలో ఉంటుంది, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ. దాని అమలయ్యే తీరులో కూడా మా వంతు బాధ్యతగా నాయకులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజెప్పినాను. ఎక్కడా తప్పులకు పొరపచ్చాలకు తావు లేకుండా చూడమంటున్నాను. అర్హులైనటువంటి ప్రతి ఒక్కటి.